సామాజిక సేవల్లో వాకర్స్ ఇంటర్నేషనల్ సంస్థ చురుకైన పాత్ర పోషిస్తుందని వాకర్స్ ఇంటర్నేషనల్ 102వ గవర్నర్ కొంక్యాన మురళీధర్ అన్నారు. బాలాజీ వాకర్స్, సాయికృష్ణ వాకర్స్ క్లబ్ల ఆధ్వర్యంలో మంగళవారం నిర్వహించిన మజ్జిగ పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. దేశంలోని వివిధ రాష్ట్రాల్లో వాకర్స్ సంస్థ విస్తరించిందని, పలు దేశాల్లో కూడా సేవలందిస్తూ వస్తుందన్నారు. ఇదే స్ఫూర్తితో వాకర్స్ క్లబ్ ప్రతినిధులు ముందుకు నడిపించాలని మురళీధర్ ఆకాంక్షించారు. వాకర్స్ జిల్లా కోఆర్డినేటర్ కృష్ణంరాజు, రీజనల్ కౌన్సిలర్ కర్రోతు సత్యం మాట్లాడుతూ, విదేశాల్లో పుట్టి పలు ఇంటర్నేషనల్ సంస్థలు మన దేశానికి వచ్చాయని, భారతదేశంలో పుట్టి ప్రపంచానికి విస్తరించిన ఇంటర్నేషనల్ సంస్థగా వాకర్స్ సంస్థ నిలిచిందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ గవర్నర్లు ఎర్రునాయుడు, చిరంజీవిరావు, బాలాజీ వాకర్స్ అధ్యక్షులు నాగలక్ష్మి, కార్యదర్శి శ్రీదేవి, సాయికృష్ణ వాకర్స్ అధ్యక్షులు తాటి ఆదినారాయణ, ఎలక్ట్ గవర్నర్ ఏ తిరుపతిరావు, 102 జిల్లా కార్యదర్శి సుగంధం సంజీవరావు, ట్రెజరర్ బసవరాజుతో పాటు వాకర్స్ క్లబ్ ప్రతినిధులు పాల్గొన్నారు.